నా పేరు మాదిరెడ్డి రఘునాథ్ రెడ్డి, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ చీఫ్గా మాట్లాడుతున్నాను. రంజిత్ ఓఫీర్ అన్న గారు స్థాపించినటువంటి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ క్రైస్తవుల హక్కుల పరిరక్షణ కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేశవ్యాప్త సంస్థ. ఈనాడు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ప్రకారంగా ఏ ధార్మిక సంస్థలకు సంబంధించినటువంటి ఆస్తుల మీద కానీ వారి ప్రాపర్టీ మీద కానీ ఎవరికి కూడా అధికారం అనేది లేదు. మరి చాలా పురాతనటువంటి చరిత్ర కలిగినటువంటి క్రిస్టియన్ సెమెంటరీ జగదాంబ సెంటర్లో ఏర్పాటు చేయబడి క్రైస్తవ సంస్థ ఆధీనంలో ఉంది. అయితే కొంత కొన్ని దినాల నుండి చూస్తున్నాం, ఇక్కడ మెల్లిమెల్లిగా వాణిజ్య ప్రకటనకు సంబంధించినటువంటి బోర్డులు పెట్టి, హోర్డింగ్లు పెట్టి ఒక్కొక్క అడుగు వేసి దీన్ని వేరే విధంగా తీసుకుని వెళ్ళాలని కొందరు ప్రయత్నం చేయడం క్రిస్టియన్ సంస్థల దృష్టికి వచ్చింది. ఎన్ని సంస్థలున్నా క్రైస్తవులందరూ కూడా ఒకటి. వారి ఆస్తులకు భంగం కలిగినప్పుడు వారి యొక్క సంస్థలకు సంబంధించినటువంటి ఇలాంటి పవిత్రమైన సెమెంటరీస్ చాలా గౌరవపూర్వకంగా భావిస్తారు. ప్రతి ఈస్టర్ రోజున క్రైస్తవులందరూ వచ్చి మృతులైన వారిని స్మరించుకొని ఇక్కడ కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. అలాంటి పవిత్రమైనటువంటి స్థలాన్ని మరి వాణిజ్య ప్రకటనలకు అడ్డాగా, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డా అడ్డాగా కొంతమంది మారుస్తున్నారు. మరి ఇక్కడ జేమ్స్ గారు కానీ మేము కానీ క్రైస్తవులందరం కూడా ఇది తప్పు అని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు చక్కగా స్పందించి ఆ హోర్డింగ్లన్నీ తీసేసి ఇక మీదట ఇలాంటి వాణిజ్య ప్రకటనలు ఏమి చేయమండి, మీకు సంబంధించిన వాక్యాలను మేము రాయిస్తాం, మీకు సంబంధించినది కానీ దాన్ని మేము స్థిరపరుస్తామని కూడా స్థానిక ఎమ్మెల్యే గారు మాకెంతో ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరిగింది. వారికి ఆర్కేపీ తరఫున, మా మిత్రులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా చోట్ల చూస్తున్నాం, మరి అధికారాన్ని దుర్వినియోగం చేసి క్రైస్తవులకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద చర్చి ప్రాంగణాలను, భవనాలను, ఇలాంటి సెమెంటరీస్ని, సమాధులను కూడా ఆఖరికి వదలటం లేదంటే ఎంతగా దిగజారిపోతున్నారో పరిస్థితి అర్థమవుతుంది. మరి వేరొక ధార్మిక సంస్థలకు సంబంధించినది ఇలాగే చేస్తే మరి ఊరుకుంటారా? కాబట్టి ఈ విషయంలో మేము న్యాయాన్ని కోరుకుంటున్నాం. క్రైస్తవులకు సంబంధించినటువంటి ఆస్తులను పరిరక్షించుకునే బాధ్యత క్రైస్తవులందరిది కూడా. ఈ విషయంలో క్రైస్తవ సంస్థలన్నీ కూడా ముక్తకంఠంగా ఏకీభవించి పోరాడతామని ఆర్కేపీ తరఫున తెలియజేస్తున్నాం. అలాగే మరి చక్కగా ట్రంప్ గారి కుడి భుజం లాంటి వ్యక్తి మరి చార్లీ గారు గన్ షూట్ అవుట్లో చనిపోవడం అనేది ప్రపంచ క్రైస్తవ సమాజానికి కూడా చాలా దిగ్భ్రాంతికరమైనటువంటి విషయం. ఆయన అమెరికాలో అసాంఘికమైనటువంటి కార్యకలాపాలన్నీ తొలగిపోవాలి, మరి రకరకాల పాపాలు పెరిగిపోతున్నాయని వాటన్నిటినీ ఖండిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా జీవించాలని ప్రకటించినందుకు అది ఇష్టం లేని కొందరు ఉన్మాదులు ఈనాడు అమెరికాలో భయంకరమైన గన్ కల్చర్ పెరిగిపోతుంది. దాన్ని పూర్తిగా ఖండిస్తున్నా. షూట్అవుట్ చేసి ఆయన మరి చంపేయడం జరిగింది. వారి కుటుంబానికి దేవుడు ఆదరణ అనుగ్రహించాలి, వారి అనుచరులకు దేవుడు ఆదరణ అనుగ్రహించాలి. ఇలాంటివి ఎక్కడ మన దేశంలో అధికంగా జరుగుతున్న ఇలాంటివి హతసాక్షులు అవుతున్నారు. అయితే రాజ్యాంగం కల్పించిన హక్కులను వాడుకునే స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది. ఈ దేశం కేవలం హిందువులదే కాదు, క్రైస్తవులది, ముస్లింది, బౌద్ధులది, జైనులది, అందరిది ఉంది. ముఖ్యమంత్రి గారు కేవలం హిందువులు కాదు మాత్రమే కాదు కదా, క్రైస్తవులు కూడా ముఖ్యమంత్రి, మాకు కూడా ఆయన సీఎం గారే. కాబట్టి అందరికీ సమాన్యాయం జరుగుతూ ఇలాగ క్రైస్తవుల మీద జరుగుతున్న అన్యాయమైన దాడుల విషయంలో మాకు న్యాయం తీర్చాలని ఆర్కేపీ తరఫున మేము కోరుకున్నాం. క్రైస్తవ ఆస్తులకు సంబంధించినట్టు ఇలాంటి సెమెంటరీస్ కానీ చర్చెస్ కానీ ఎవరు అన్యాక్రాంతం చేయకుండా బలమైన చట్టాలు కూడా తేవాలని క్రైస్తవ సంస్థల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి సహకరించిన అందరికీ కూడా కృతజ్ఞతలు. జై ఆర్కేపీ.